ऐसा पक, कभी भी ऐसा नहीं पकड़ना, ऐसा पकड़ना. ऐसा पकड़ेगा तो नीचे गिर जाएगा. ये भी पकड़.
किया कि वो कैरेंस नहीं आई।
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Mercedes Benz C two twenty D diesel బండి, నలభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. Second owner, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. వైట్ కలర్ సెడాన్ వెహికల్. బండికి పుష్ బటన్ వస్తుంది, alloy wheels, A B S, four power windows, power steering, panoramic sun roof ఉంది. డ్రైవర్ సీటు, కో డ్రైవర్, अरे यार एक जगह खड़े हो जाओ, उधर इधर कहीं को घूम रहे. డ్రైవర్కు కో డ్రైవరు, డ్రైవర్ సీట్ రెండు సీటు కూడా ఎలక్ట్రిక్ సీట్స్ ఉంటాయి, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు సార్. ప్రీమియం వెహికల్ నేను తక్కువ పెడతా. ఏదైనా బండి వాళ్ళని అడిగితే డైరెక్ట్ పార్టీతో మాట్లాడిస్తా. దీని ఫీచర్స్ వాళ్ళే మాట్లాడుకుంటారు. ఏ- ఈ బండి గురించి పెద్దగా తెలియదు, ఫిర్ భీ బండి బాగుంది, అందుకే వీడియో చేస్తున్నా. రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి. రెండు వేల సారీ మెర్సిడీస్ బెంజ్లా C two twenty D sedan vehicle. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. బండి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ రీప్లేస్ లేదు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇది అల్యూమినియం పట్టి. మన బండ్లన్నిటికీ ఇనుప పట్టీలు వస్తాయి, దీనికి అల్యూమినియం వచ్చింది ఇక్కడి వరకు. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. బానట్కి ఒకసారి పాన పెట్టిర్రు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది కానీ పాన పెట్టిర్రు. లోపల సైడ్ అయితే పెయింట్ ఏం పర్లేదు. Right side apron original, right side chassis original. Engine engine ఏం తెలుస్తలేదు సార్, ఇంజన్ ఫుల్ సీజే సీజే ఉంది. పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్. వైపర్ बंद कर दे, वो लगते ही अपने आप స్టార్ట్ हो गया. ఎడిషన్ ఎడిషన్ అంట మనకి. ఎడిషన్ అనేది ఇందులో ఏం పేరు ఉంటుంది. బంపర్లు పెయింట్ అయినాయి. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది. Sedan vehicle, two thousand seventeen manufacturing, nineteen registration, six air bags ఉంటాయి. వెంటిలేషన్ సీట్, ఎలక్ట్రిక్ సీట్ వస్తుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంటీరియర్ అయితే ఎక్దమ్ నీట్గా ఉంది. అవుట్లుక్ కంటే ఇంటీరియర్ మంచిగా ఉంది. ఈ బండికి ఇక్కడ మనకు ఎలాంటి లోన్ రాదు సార్. ఫుల్ పేమెంట్ ఇచ్చి బండి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక మనకు లోన్ వస్తుంది. దీనికి నాకు తెలిసి ఈ బండికి నాలుగు నుంచి ఐదు లక్షల ట్యాక్స్ వస్తుంది. రెండు వేల ముప్పై నాలుగు వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే పైసలు ఇటు బండి అటు ఉంటుంది సార్. మళ్ళీ రెండు లక్షలు కడతా, మూడు లక్షలు కడతా అని ఫోన్ చేయకుర్రి. ఇక్కడ ఎలాంటి బండికి లోన్ రాదు. ఇక్కడ చెప్పేటోళ్ళంతా మనల్ని ఈడదాకా రప్పించుకోవడానికి చెప్పే మాటలు అవి, లోన్ వస్తాయని. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. లాస్ట్ రో వరకు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సీట్లల్లో వెనుక మిడిల్ రోలో రెండు ఉన్నాయి, సీట్లలో రెండు ఉన్నాయి, ముంగట రెండు, ఆరు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. కస్టమర్ ధర ఇరవై రెండు లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఆటోమేటిక్.
నలభై మూడు వేల నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర ఇరవై రెండు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా, డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.